Twenty four న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం సేంద్రియ వ్యవసాయ అభివృద్ధిలో డ్వాక్రా మహిళలను వినియోగించడం ద్వారా సత్ఫలితాలను పొందగలిగామని ప్రముఖ సేంద్రియ ఆహార ఎగుమతి చేసే లోలా కంపెనీ సీఈఓ తలారి శిరీష అన్నారు.
గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు రెండు వేల ఎకరాల్లో మహిళలు రైతుల సహకారంతో సేంద్రియ ఆహార ఉత్పత్తులను సాగు చేయగలిగామన్నారు. మంగళవారం గోకవరం మండలం వీర్లంకపల్లిలో సేంద్రియ మామిడి వ్యవసాయ క్షేత్రాన్ని ఆమె పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సేంద్రియ వ్యవసాయంలో నూతన విధానాలను రైతులకు పరిచయం చేస్తూ వారి ఆర్థిక అభివృద్ధికి కంపెనీ కృషి చేస్తుందన్నారు. రంపచోడవరం ఐటీడీఏ సహకారంతో ఇప్పటి వరకు సుమారు రెండు వేల కేజీల పసుపు, అటవీ తేనెలను విదేశాలకు ఎగుమతి చేయగలిగామన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సేంద్రియ ఆహార పదార్థాల విక్రయ కేంద్రాల ఏర్పాటుకు అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు.
దీనివల్ల రైతుకి చాలా ఇది అండి. ఇది టార్పల్లాట్ తీసుకొని రెండు ఇటు ఇటుకలు వేసి ఇది ఇంత ఉందండి. ఇది మనం ఇంత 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 అన్నీ తయారు చేసిన తర్వాత అయిపోద్ది. మనం రోజు ఈ మాత్రం తీసుకున్నాం అనుకోండి, పశువులకి పశువులు తౌడులో కలిపెట్టవచ్చు, పాలు దిగుబడి బాగుంటుంది, ఫ్యాట్ బాగా వస్తుంది. కానీ మనం ఎంత తీసుకున్నా మళ్ళీ మన్నాడికి అంతా తయారైపోద్ది. కానీ నెలకోసారి మనం వాటర్ మాత్రం మార్చాలి. మురిసేళ్ళు అంటే వాటర్ పెట్టేసండి. ఇప్పుడు ఇలాంటిది తీసుకొని ఒక ఇలాంటిది నాలుగు మూల నాలుగు ఎత్తే మన ఉడిసిన మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అది ఒక ఇరవై రోజులకి మొత్తం అంతా టెడ్ అయిపోద్ది. దానికి ఉపయోగ ఈ చెట్టు అయితే చెట్టు ఇచ్చాం కదా, ఆ చెట్టు తీపి ఎక్కువ ఉంటుంది. ఇది కొంత పప్పులు వేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇది పులుపు అది కూడా Star
అదేంటండి దాని పేరు?
star fruit. దీనిలో ప్లెంటీ ఆఫ్ సి విటమిన్ ఎక్కువ ఉంటుంది.
వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది. వాటర్
ఒకసారి చూపించు.
అక్కడ ఒక చెట్టు ఉందండి అక్కడ మేడం గారు మన పాక దగ్గర ఒకసారి మనకి ఏరియా ఏ ఎక్కువ ఉన్నా మీ అందరికీ.
తీసాను. వాడు గుర్తుపెట్టి వెళ్ళిపోకూడదు వెనక్కి.
నా పేరు శిరీష అండి. నేను ఇక్కడ రెండు వేల పద్దెనిమిదికి ఇక్కడ రాజమండ్రి రావడం జరిగింది. ప్రాపర్ వచ్చేసి బెంగళూరు. నేను ఒక ఎయిట్ ఇయర్స్ అబ్రాడ్లో వర్క్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రాలో ఏదన్నా కొత్తగా చెయ్యాలి, రైతులందరికీ ఉపయోగపడాలనే ఒక సదుద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలోని జమీన్ కార్పొరేషన్ అనే మా కంపెనీని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆన్ గ్రౌండ్లో మేము వర్క్ స్టార్ట్ చేశాము. అప్పల్ స్వామి గారు అని ఈయన ద్వారా A D H Rajahmundry horticulture officer organic farming చేసే ఫార్మర్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. మేము వాళ్ళతో టైఅప్ చేసుకొని జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఈ సేంద్రియ వ్యవసాయం చేసే గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంటే ఉంది. వాళ్ళ ద్వారా మేము ఈ ఫార్మర్స్ అందరికీ మేము లింక్ అయ్యి మేమే ఫ్రీగా రైస్ సీడ్ని సప్లై చేయటం జరిగింది. సో మొట్టమొదటి సంవత్సరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము ఇచ్చిన విత్తనం ఏంటి, వరి విత్తనం విష్ణుభోగ్. అది వచ్చి డెబ్బై రోజులకి ఎకరానికి ముప్పై ఎనిమిది బస్తాలు దిగుబడి సాధించి విజయం సాధించాము. దానికి రుజువుగా ఈయనే మా ఫస్ట్ ఫార్మరు. ఈయన ద్వారా మేము ఇప్పటి వరకు చాలా చింతూరు లైన్ వరకు మేము ఇంచుమించు రెండు వందల ఎకరాలకి పన్నెండు రకాల వరి విత్తనాల్ని పంపించడం జరిగింది. మేము వరి విత్తనం ఇవ్వడమే కాకుండా పండించిన పంటని మళ్ళీ మేము బైబ్యాక్ చేసుకొని ఫార్మర్కి మార్కెటింగ్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశాము. ఆ విత్తనాలు ఇప్పటి వరకు ఇంచుమించు రెండు వందల ఎకరాల నుంచి ఐదు వందల ఎకరాల East Godavari and West Godavari throughout Andhra supply అయింది. సో అందులో వెరైటీస్ ముఖ్యంగా థాయ్ బ్లాక్, బ్లాక్ రైస్, కర్పూకం, రక్తశాలి, మైసూర్ మల్లిక ఇవన్నీ కూడా మా మెయిన్ మూడు వందల యాభై ఎకరాలకి సప్లై చేశాము. దీని ద్వారా గవర్నమెంటు మేము చేసిన సేవల్ని చాలా తక్కువ కాలంలో గుర్తించి మాకు ఎయిర్పోర్ట్లోని ఒక స్టాల్ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఆ స్పేస్ ఎందుకంటే మేము ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రొడక్ట్స్ని ఎలాగా మేము తయారు చేయాలి, దాన్ని బై ప్రొడక్ట్స్ ఎలా తయారు చేయాలి, దాని ద్వారా ప్యాకింగ్ ఎట్లా ఉంటుంది, మార్కెట్లోకి ఎలా రిలీజ్ చేయాలి, ఇవన్నీ మేము కమ్యూనికేట్ అయ్యి త్రూ ఏపీఎంలు, యానిమేటర్స్, ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ సహకారంతో ఎయిర్పోర్ట్లోని ఒక స్టాల్ని నిర్మించడం జరిగింది. ఇది ప్రతిపాదించింది ప్రధాని మోదీ గారు. మోదీ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఎయిర్పోర్ట్ అన్ని ఇండియాలో అన్ని స్టాల్స్లోని మా స్టాల్స్ ఉన్నాయి. సో ఈ మేము ప మేము పండించిన ఈ ఈ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ఎయిర్పోర్ట్లో సేల్ చేయటం జరిగింది. ఇక్కడి నుంచి అబ్రాడ్కి మేము ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ ఇంటర్నేషనల్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. ఇప్పటి వరకు రెండు టన్నులు ఐటీడీఏ హనీ, ఐటీడీఏ వాళ్ళ టర్మరిక్ పౌడరు సక్సెస్ఫుల్గా మేము ఎక్స్పోర్ట్ చేయగలిగాము. సో ఇంతటి విజయాన్ని మాకు ఇచ్చినటువంటి ఈ ఆఫీసర్స్ ఈ సహకారము మీడియా మిత్రులందరితోటి మేము షేర్ చేసుకొని, ఇంకా ఎవరికైనా ఇలాంటి అవకాశం కావాలి అని అనుకుంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. రెండు, ఈ మేము తయారు చేసిన ఈ యాభై ఆరు ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక బ్రాండ్ అనేది అవసరం. సో ఆ బ్రాండ్కి గాను మేము లోలా అని చెప్పి ఒక పేరు పెట్టుకొని లోలా ఆర్గానిక్స్ ద్వారా ఈ బ్రాండ్స్ని మార్కెట్లోకి రిలీజ్ చేయటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ యాభై ఆరు ప్రొడక్ట్స్ కూడా ఆన్లైన్ ద్వారా లేదా వాట్సాప్ గ్రూప్స్ ద్వారా లేదా జెడ్పిఎన్ఎఫ్ టీమ్స్ ద్వారా, అలాగే ఆర్గానిక్ ఫార్మర్స్ ఎంతమంది అయితే మా సర్కిల్లో ఉన్నారో వాళ్ళందరి ద్వారా ఈ ప్రొడక్ట్స్ని మీరు సేకరించవచ్చు. సో ఇంతటి సహకారం ఇచ్చిన మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.